ఇది టిఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన మీరు ఏ పార్టీకి ఓటు వేస్తారు ఇప్పుడు?
ఈ టీఆర్ఎస్ పార్టీకే ఓటేయాలనుకుంటున్నాం, కారు గుర్తుకే మా ఓటేయాలనుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే నా 5 ఓట్లు ఉన్నాయి, 5 ఓట్లు కూడా నేను వేపిస్తా. నా తరఫున సాధ్యమైనంత వరకు నేను చేపిస్తా, నా తరఫున కూడా ప్రచారం చేస్తా. నేను ఈ గుర్తే గెలవాలి, ఈ వ్యక్తే గెలవాలని నేను కోరుకుంటున్నా. ఇప్పుడు 5-10 సంవత్సరాల నుంచి కూడా అదే పోరాటం చేస్తున్నాం.
మీకు ఏమైనా స్కీమ్ వచ్చింది పార్టీ, మా పార్టీ తరఫు నుంచి?
మీ పార్టీ తరఫు నుంచి మాకు సౌకర్యాలు ఎన్ని జరుగుతున్నాయి అంటే, ఈ మన తెలంగాణ వచ్చినాక బియ్యం వస్తుంది మంచిగా, అన్ని విధాలు మంచిగా ఉంది. షాది ముబారక్ పైసలు వచ్చినాయి. నా బిడ్డ పెళ్లి కళ్యాణ లక్ష్మి వచ్చింది, 1,16,000 వచ్చింది, 1,600 వచ్చింది.
కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి.
అంత క్లియర్గా ఉంది. మంచి పార్టీ, మంచి అనుకూలంగా ఉంటుంది. ఇది ఈ పార్టీనే గెలిపారని నేను కూడా కోరుకుంటున్నా. అందరికి కూడా ధన్యవాదాలు.
మన మన భారతదేశంలో ఏ గవర్నమెంట్ ఇస్తలేదు, మన తెలంగాణ గవర్నమెంట్ సీఎం సార్ ఇస్తుంది కళ్యాణ లక్ష్మి.
జై తెలంగాణ. ఏది ఓకే ఓకే ఓకే, అన్ని బాగా మంచిగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు, మంచి పనులు చేస్తున్నాడు, మంచిగా కావాలని ఇంకా కూడా కావాలని కూడా కోరుకుంటున్నాం మనం.
మీకు అందింది కదా? అందిందా? తృప్తిగా ఉంది కదా? సీఎం సార్ మంచిగానే ఉన్నారు కదా? మొత్తం ఓటు మీ పెద్ద మనిషిగా మొత్తం ఇంటి ఓటు.
ఓకే, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.